Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? This is one more gold jewellery vlog. ఈ వీడియో స్పెషాలిటీ ఏంటంటే ఇందులో మీకు చూపిస్తున్న జ్యువెలరీ అంతా కూడా వింటేజ్ స్టైల్ అనమాట. మోస్ట్లీ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో మన మదర్స్ దగ్గర కానీ గ్రాండ్ మదర్స్ దగ్గర కానీ డెఫినెట్గా ఉండే జ్యువెలరీ ఇవి. కాకపోతే చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి. కొంతమంది దగ్గర 3 లైన్ ఉంటాయి, కొంతమంది దగ్గర 2 లైన్స్ ఉంటాయి. బీడ్స్ కాస్త పెద్దగానో చిన్నగానో అలా డిఫరెన్స్ ఉంటుంది తప్ప ఇవైతే పక్కాగా ఉంటాయని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మా రిలేటివ్స్లో అయితే అందరి దగ్గర ఇవి కామన్ అనమాట. ఏ మ్యారేజెస్కి వెళ్ళినా కూడా ఎవరో ఒకరు ఇలాంటివి వేసుకొని వస్తూ ఉంటారు. నేను చెప్పేది పెద్దవాళ్ళ గురించి. ఇక్కడ మీకు చూపిస్తున్న జ్యువెలరీలో ఒక్క పగడాల చైన్ తప్ప మిగతా 2 దండలు కూడా నేను పుట్టక ముందు మా మదర్ తీసుకున్నవన్నమాట. అంటే ఆల్మోస్ట్ 33 years back అనుకుంటాను. నాకు చిన్నప్పటి నుండి గుర్తు కూడా లేదన్నమాట మా మదర్ జ్యువెలరీ ఏదైనా తీసుకోవడము. అంతకుముందు ఏమున్నాయో పాపం అవే ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ తన నెక్లెసెస్ అవి ఇంకా ఏజ్ అవుతోంది, మేము వేసుకోలేము కదా అని చెప్పి అవి కూడా కన్వర్ట్ చేసి నాకు బ్యాంగిల్స్ తీపించారు. ఎవ్రీ బర్త్డే కూడా నాకు ఏదో ఒకటి తీపిస్తారు, చిన్నదో పెద్దదో. కానీ తనైతే తీసుకోవడం నాకు అస్సలు గుర్తులేదు. అట్లాస్ట్ నా మ్యారేజ్ అయిన తర్వాత తనకు కొంచెం ఫ్రీడమ్ దొరికింది. ఇప్పుడు ఏదైనా మనీ సేవ్ అయితే తన కోసం తను తీసుకుంటూ ఉంది. ఈ పగడాలైతే నార్మల్గా మనకు సేల్ చేస్తారు కదా తెలిసిన వాళ్ళు చిన్న చిన్న షాప్స్లో, అక్కడ వాళ్ళ దగ్గర తీసుకొని జిఆర్టీకి వెళ్ళి అక్కడ అల్లించుకుందనమాట. గోల్డ్ అయితే 23 to 25 grams అయితే యూజ్ చేశారు. అండ్ మీరు హుక్ గమనించారంటే ఇది డైరెక్ట్గా మనం తలపై నుండి మెడలో వేసేసుకునేదనమాట. సపరేట్గా ఓపెన్ చేసి వేసుకోవడం అంటూ ఏముండదు. ఇలాంటివి ఏంటంటే సేఫ్టీ కూడా అంత ఈజీగా ఎక్కడ జారిపోవు మనకి. మోస్ట్లీ మీరు గమనించారంటే మా మదర్ దగ్గర అన్ని ఈ మోడల్సే ఎక్కువగా ఉంటాయి, డైరెక్ట్గా మెడలో వేసేసుకునేటివే. ఈ ఇయర్ రింగ్స్ కూడా జిఆర్టీలోనే తీసుకుంది. ఎందుకంటే సేమ్ సైజ్ బీడ్స్ ఉన్నవి కావాలని చెప్పి సేమ్ సైజులో ఉంటాయన్నమాట రెండు కూడా. కాకపోతే కలర్ కొంచెం డార్కర్ షేడ్లో ఉంటాయి ఇయర్ రింగ్స్. అండ్ చైన్ విషయానికి వస్తే కొంచెం లైటర్ షేడ్లో ఉంటాయి. వేసుకుంటే అంత పర్టికులర్గా మనకైతే తెలియదు. వెయిట్ విషయానికి వస్తే 3.5 గ్రామ్స్ ఉన్నాయి. ఇప్పుడంటే గోల్డ్ ప్రైస్ ఎక్కువైపోయింది, కానీ ఇవి తీసుకున్నప్పుడు ఇవి మాకు తక్కువ ప్రైస్కే వచ్చాయి. అంటే ఆ టైంలో ఆ మనీ ఎక్కువే అనిపించిందిలేండి. పగడాలు మీరు గమనించారంటే ఒక్క ముత్యం తప్ప పగడంతో వేరే స్టోన్ ఏది అంతగా మ్యాచ్ అవ్వదు. ముత్యాలు పగడాలు చాలా బాగుంటాయి కాంబినేషన్. రీసెంట్ టైమ్స్లో ఏంటంటే మ్యారేజెస్కి అవి వెళ్ళినప్పుడు కొంచెం సిలిండర్ షేప్లో ఉన్న పగడాలు అయితే చూస్తూ ఉన్నాను నేను. గోల్డ్ బాల్స్తో అల్లించి ఉన్నారనమాట. కొంచెం పెద్దవాళ్ళు వేసుకొని వస్తూ వన్ లైనే వేసుకుంటున్నారు. నాకైతే ఆ మోడల్ చాలా నచ్చాయి. అలా అని చెప్పి వాళ్ళని పిక్ అయితే అడగలేం కదా. షాప్స్లో ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకైతే అర్థం అవ్వట్లేదు. పింట్రెస్ట్లో కూడా నేను చాలా ట్రై చేశాను, సిమిలర్ మోడల్స్ నాకు అస్సలు కనిపించట్లేదు. నాకు అలాంటి మోడల్ మా మదర్కి సజెస్ట్ చేయాలని ఉంది. చూస్తాను, మేబీ పింట్రెస్ట్లో ఇంకా కూడా సర్చ్ చేస్తే ఏమైనా ఆ మోడల్స్ దొరుకుతాయేమో.
ఇయర్ రింగ్స్ అండ్ పగడాల చైన్ సెట్ అయ్యాయని మీకు అనిపిస్తుందా? నాకైతే పర్ఫెక్ట్ మ్యాచ్ అనిపించాయి. నెక్స్ట్ అయితే ఈ ముత్యాల దండ. దీన్ని హారం అనే అంత పెద్దది కాదు, చైన్ అని మరీ తీసి పడేయలేము. బావుంటుంది ఇది కూడా. ఈ ముత్యాల షేప్ అయితే ప్రెజెంట్ పెద్దగా దొరకట్లేదు. ఒకప్పుడు ఎక్కువగా ఈ మోడలే వచ్చేటివి. కానీ ఇప్పుడేంటంటే అందరూ కూడా రౌండ్ షేప్‌లో ఉన్నవి ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు కదా! ఈ బీడ్స్ అయితే తగ్గిపోయాయి. I mean ముత్యాలైతే తగ్గిపోయాయి మార్కెట్‌లో. 30 to 35 years back తీసుకున్నా కూడా మీరు గమనించారంటే ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు. ఆల్సో షేడ్ అవ్వలేదు. పైన ఉన్న లేయర్ అయితే వెళ్ళిపోతూ ఉంటుంది ఫేక్ వాటికి. ఇవి ఒరిజినల్ అని చెప్పి చూస్తేనే మనకు తెలిసిపోతుంది. ప్రెజెంట్ ఏంటంటే ఒరిజినల్ అని చెప్పి మనకు సింథటిక్‌వి సేల్ చేసేస్తున్నారు. ఈ ముత్యాల దండ చాలా బావుంటుంది కానీ ఓన్లీ ప్రాబ్లమ్ ఏంటంటే మెలికలు పడుతూ ఉంటుంది. I still remember నేను మా పాపకు కూడా చిన్నప్పుడు 2 లేయర్స్ వేసి వేశాను కూడా. తనకు కూడా చాలా బావున్నాయి. ఓల్డ్ మోడల్ లాగైతే అస్సలు అనిపించలేదు. వీటికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలనే రీసెంట్ టైమ్స్‌లో మేము ముత్యాలున్న ఇయర్ రింగ్స్ కోసం వెతుకుతూ ఉన్నాము. మాకైతే పర్ఫెక్ట్ మ్యాచ్ అయ్యేటి దొరకట్లేదు. బట్ టైమ్ బీయింగ్ అయితే మాత్రం ఆల్రెడీ మా మదర్ దగ్గర డైమండ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా! రీసెంట్‌గా మేము కడపలో తీసుకున్నవి. అవైతే తను పేర్ చేసుకుంటుంది. అవి కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. మీకు ఒక ఐడియా వస్తుంది. ఆల్రెడీ నేనైతే వీడియో అవి పర్చేస్ చేసేటప్పుడు వ్లాగ్ అయితే నేను అప్‌లోడ్ చేశాను. బట్ ఆ వ్లాగ్ ఎవరైనా మిస్ అయిన వాళ్ళ కోసం ఈ ఇయర్ రింగ్స్ అయితే నేను చూపిస్తున్నాను. చూసారా? మ్యాచ్ అయినట్లే ఉంది కదా! సెట్ అయిపోతాయి. కానీ స్టిల్ ఎందుకో ముత్యాలుంటే బావుంటుంది కదా! అని చెప్పి మేము Gold Jewellery షాప్‌కి వెళ్ళినప్పుడల్లా ముత్యాలున్న ఇయర్ రింగ్స్ అయితే అడుగుతూనే ఉన్నాము. బట్ పర్ఫెక్ట్ మ్యాచ్ అయితే దొరకట్లేదు. ఈ ఇయర్ రింగ్స్‌లో ఉన్న పింక్ స్టోన్స్ అయితే రూబీ స్టోన్స్. రూబీ స్టోన్స్ చుట్టూ ఉన్నవైతే డైమండ్స్. ఇవి కిస్నా బ్రాండ్ అనమాట. మీలో మోస్ట్‌లీ అందరికీ తెలిసే ఉంటుంది కిస్నా బ్రాండ్ డైమండ్ జ్యువెలరీ. ఇది బైబ్యాక్ కూడా ఉంటుందనమాట. ఇన్ కేస్ ఫ్యూచర్‌లో మనం మార్చుకోవాలి అంటే మనము ఈ ఇయర్ రింగ్స్ ఇచ్చేసి 95% వరకు మనకైతే బైబ్యాక్ వాల్యూ ఉంటుంది. మనము ఎక్స్‌చేంజ్ చేసుకొని వేరే ఇయర్ రింగ్స్ వాళ్ళ బ్రాండ్‌లోనే మనం తీసుకోవచ్చు. ఇయర్ రింగ్స్‌లో కొన్ని మోడల్స్ ఏంటంటే చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, మిడిల్ ఏజ్డ్ వాళ్ళకి అందరికీ సెట్ అవుతాయన్నమాట. ఈ ఇయర్ రింగ్స్ నాకెందుకో అలా అనిపిస్తాయి. అందరికీ సెట్ అవుతాయి అనిపిస్తాయి. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న 3 జనరేషన్స్ వాళ్ళకి సెట్ అవుతాయి. నెక్స్ట్ అయితే బ్లాక్ బీడ్స్ చూసేద్దాము. బ్లాక్ బీడ్స్ మనం ఎక్కడ చూసినా కూడా మోస్ట్‌లీ పెద్దవాళ్ళ దగ్గర పెండెంట్ ఉన్నవే ఉంటాయి కదా! మనము రెగ్యులర్‌గా చూసే మోడల్స్ అవి. కాకపోతే మా మదర్ దగ్గర ఉన్నవి నాకెందుకో చాలా డిఫరెంట్‌గా అనిపిస్తుంది. దీనికైతే పెండెంట్ ఉండదు. తనేంటంటే మామూలుగా శారీ పైన వేసుకోదు. నెక్లెసెస్ కానీ ఏవైనా ఇలాంటి బీడ్స్ జ్యువెలరీస్ కూడా ఏవి పైన వేసుకోదనమాట. సో, పెండెంట్ ఉన్నవేవి కూడా తనైతే తీసుకోదు. తీసుకున్న వేస్టే కదా! పెండెంట్ ఏమో కిందుంటుంది. మనం శారీ పైన వేసుకోకుండా ఉంటే కన్నా ఊరికే గోల్డ్‌కి అనవసరంగా మనం మనీ పెడతామే కానీ ఏమీ యూజ్ ఉండదు.
ఇది కూడా సేమ్ మిగతా వాటిల్లాగే డైరెక్ట్‌గా తలపై నుండి మెడలో వేసుకునేదే. హుక్ అంటూ ఏం సెపరేట్‌గా ఇవ్వలేదు. చాలా ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా కూడా చాలా స్ట్రాంగ్‌గా ఉన్నాయి. కాకపోతే వీటితో ప్రాబ్లమ్ ఏంటంటే ఎక్స్‌చేంజ్ చేసేటప్పుడు ఓన్లీ 20 క్యారెట్సే వేసుకుంటున్నారు. అప్పుడు హాల్‌మార్కింగ్ లేదు. ఆల్సో కాపర్ కొంచెం ఎక్కువగా లోకల్ షాప్స్ వాళ్ళు మిక్స్ చేసేవాళ్ళు కాబట్టి ఎక్స్‌చేంజ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం నష్టపోతాము. కానీ మేము అప్పుడు కొన్న గోల్డ్ ప్రైస్‌కి, ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్‌కి కంపారిజనే లేదులెండి. అప్పుడు చాలా తక్కువకు తీసుకొనింటాం కదా! ఈ బ్లాక్ బీడ్స్‌కి మా మదర్ పేర్ చేసే ఇయర్ రింగ్స్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ ఇయర్ రింగ్స్ అయితే ఈ బ్లాక్ బీడ్స్ వేసుకున్నప్పుడల్లా తను యూజ్ చేస్తుంది. ఇవి మేము కడపలో తీసుకున్నవే నరేష్ జ్యువెలర్స్‌లో. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ వెయిట్ విషయానికొస్తే 30 గ్రామ్స్ వరకు ఉన్నాయంట. అప్పుడేంటంటే ప్రతి వస్తువు కూడా కాస్త వెయిట్‌లోనే చేపించుకునేవాళ్ళు. ఇప్పుడంటే ప్రైజెస్ పెరగడం బట్టి మనము తక్కువ వెయిట్‌లో చూస్తున్నాము ఆర్నమెంట్స్ ఏవి తీసుకోవాలన్నా కూడా. ఈ ఇయర్ రింగ్స్ విషయానికొస్తే ఇవి పెట్టుకుంటే చాలా బావుంటాయసలు. ఇలా నార్మల్‌గా చూస్తే మనకు తెలియదు కానీ మనం ఇయర్స్‌కి పెట్టుకుంటే చాలా బావుంటాయి. ఇవైతే టోటల్లీ అన్‌ప్లాన్డ్ పర్చేజ్ అని చెప్పాలి. మేము ఏవో Gold Jewellery తీసుకొని బిల్లింగ్ వేపించుకునే టైంలో ఇవి మాకు కౌంటర్‌లో కనిపించాయి. అప్పటికప్పుడు అనుకోని పర్చేస్ చేశాము. That's all for today అండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకెలా అనిపించిందో ఈ జ్యువెలరీ కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. Thank you so much for your continuous support. Stay healthy and stay positive everyone. Bye bye.